మిరపకు సంబంధించి ఫెర్టిలైజర్స్ ఏమేమి వేయాలి, ఏదైతే బాగుంటుంది అనేది అడుగుతా ఉన్నారు. ఎందుకంటే అనేక షాపుల వల్ల కానీ, అనేక యూట్యూబర్ల వల్ల కానీ, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వల్ల కానీ చాలా కన్ఫ్యూజ్ అయ్యి సతమతం అవుతూ ఒక ముప్పై ఎకరాలు నలభై ఎకరాల రైతుల నుంచి ఒక ఐదు పది ఎకరాల రైతులు కూడా వాళ్ళకు కూడా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంది. సో మెయిన్ ఏంటంటే మనకు మొక్కకు కావాల్సింది మనం తెలుసుకుందాం. ఫస్ట్ మొక్కకి మనకి ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు కావాలి. అంటే మనకి ఈ ప్రథమ పోషకాలు అయినటువంటి మనకి ఎన్పికే అనేవి ఇవి మనకు మొట్టమొదటిగా ఎలా లభిస్తాయి అంటే పశువుల ఎరువు కానీ పచ్చి రొట్టె కానీ అక్కడ కొంతవరకు మనకు లభిస్తాయి. పైపాటుగా ప్రతి పదిహేను నుంచి ఇరవై రోజులకి పైపాటుగా అవసరం కాబట్టి ఆ ఎన్పికే అనేది, ఎన్ అంటే నైట్రోజన్, అంటే మనకి యూరియా రూపంలో యూరియా అనేది పూర్తిగా నైట్రోజన్, తర్వాత భాస్వరం అది మనకి డిఏపిలో దొరుకుతుంది, తర్వాత పొటాష్ అది మనకి మ్యూరేట్ ఆఫ్ పొటాష్లో సమృద్ధిగా దొరుకుతుంది. సో ఈ మూడు ప్రథమ పోషకాలు మోస్ట్లీ ఇంపార్టెంట్ మొక్కకు కావాల్సింది. వేరు వ్యవస్థగా కానీ అన్ని అన్ని కోణాలుగా అన్ని విధాలుగా మొక్కకు కావాల్సిన ప్రథమ పోషకాలు ముఖ్యం. తర్వాత మైక్రోన్యూట్రియంట్స్ అంటే మనకి ద్వితీయ పోషకాలు అయినటువంటి మనకి మనం మీకు చెప్పాను వీడియోలో. తర్వాత తృతీయ పోషకాలు ఇట్లా మనకి జింకు, మెగ్నీషియం, బోరాను ద్వితీయ పోషకాలు ఇవి మనం పైపాటుగా ఇస్తుంటాం కాబట్టి ఇబ్బంది లేదు. కానీ అడుగు మందులకు వచ్చేసరికి మొక్కకు కావాల్సింది ఎన్పికే కాబట్టి ఇప్పుడు మనకి మార్కెట్లో లభిస్తున్నటువంటి కాంప్లెక్స్ ఎరువులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ మనకి కొన్ని చోట్ల కొంతమందికి పనిచేయట్లేదు, కొన్ని చోట్ల కొంతమంది రైతులు చల్లిన నీళ్లు పెట్టిన తర్వాత కూడా వారం రోజులకు కూడా ఇవి కరిగిపోవడం లేదు. సో ఇలా మనకి ఫ్రాడ్ అనేది జరుగుతుంది కాబట్టి అంటే నమ్మని నమ్మే స్థాయిలో లేదు ఇలా ఫెర్టిలైజర్స్ కాంప్లెక్స్ ఎరువులు. అందుకని మొక్కకి మనం డైరెక్ట్గా మనం ఇచ్చేద్దాం. నేను చెప్పొచ్చు ఏంటంటే మన రైతులకి డైరెక్ట్ ఎరువులు, సూట్ ఎరువులు ఇవ్వమని నేను కోరుకుంటున్నాను. సో నైట్రోజన్ యూరియా బస్తా యాభై కేజీలు, పొటాష్ యాభై కేజీలు, డిఏపి ఒక యాభై కేజీలు తీసుకొని ఇవి ప్రతిసారి ఒక మినిమం నాలుగు ఐదు సార్లు మీరు నాలుగు దఫాలుగా ఐదు దఫాలుగా అందించగలిగితే చాలు. డైరెక్ట్ ఎరువులే ఇవాళ మనకి నంబర్ వన్గా పనిచేస్తున్నాయి కాంప్లెక్స్ ఎరువుల కన్నా. మీకు దొరికితే మార్కెట్లో డిఏపి డైరెక్ట్గా ఒక కట్ట తీసుకోండి, యూరియా కట్ట తీసుకోండి, పొటాష్ కట్ట తీసుకోండి. పొటాష్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సింది, ఎందుకంటే అది ఇమ్యూనిటీ పవర్కి మోస్ట్లీ ఇంపార్టెంట్, వేరు వ్యవస్థని రక్షించడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది పొటాష్. అలాగే పొటాష్ లోపం వల్ల మొక్కలు ఎర్రబారి ఇనుము రంగు కలర్లో మారుతూ ఉంటాయి, అవి కూడా రాకుండా ఉంటుంది. సో పొటాష్ వల్ల మళ్ళీ కాయ రంగు బాగుంటుంది, పచ్చికాయ తోలు, ఆ చర్మం, ఆ స్కిన్ ఏదైతే ఉందో ఆ తోలు కూడా బాగా మందంగా మంచి గ్రీన్ కలర్లో తాలు కాకుండా ఉండేదానికి అవకాశం ఉంది. మరియు గింజ పరిమాణం, గింజ బరువు రావడానికి కూడా పొటాష్ సహాయపడుతుంది. సో ఈ విధంగా మీరు ఇవే చేయండి. కానీ ఇప్పుడు ఎందుకు స్పెషల్గా నేను చెప్తున్నానంటే మొదటగా మొదటి ఎరువులు వేసే ఉంటారు ఇప్పుడు చాలా వరకు ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు నలభై రోజులు మొక్కలు ఉన్నారు కాబట్టి రెండో దఫ కూడా మీరు డిఏపి, పొటాషు, యూరియా కట్ చేసేయండి, అరకుతో ఎదబెట్టండి. లేదా మీరు ఎప్పుడైనా ఇవి చల్లేసి బోధ బోధ తోలకూడదు. నీళ్లు పెట్టే ముందు పట్టెలో చల్లేసి నీళ్లు పెట్టుకుంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ప్రతి గుళిక, ప్రతి మందు, ప్రతి గుప్పెడు సమర్థవంతంగా మొక్క తీసుకుంటుంది. అలాగే రెండోసారి మొదటి దశ అయిపోయిన తర్వాత రెండోసారి నలభై ఐదు రోజుల మధ్యలో ఖచ్చితంగా అరవై రోజులకు వచ్చేసరికి మళ్ళీ యూరియా కొంచెం తగ్గించి డిఏపి కట్ట, పొటాష్ కట్ట, మెగ్నీషియం సల్ఫేట్ ఒక పది నుంచి ఇరవై ఐదు కిలోలు, ఇరవై కిలోల వరకు మెయింటైన్ చేస్తూ అరవై రోజులప్పుడు ఖచ్చితంగా సిఎన్ సిఎన్ కాల్షియం నైట్రేట్ కూడా మనకు మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బస్తాల రూపాయలు ఉంటుంది. అది కూడా ఒక కట్ట. ఇవి నాలుగు అరవై రోజులప్పుడు వేయాలి. ఇవే నాలుగు మళ్ళీ మనకి డెబ్బై ఐదు కానీ ఎనభై రోజులప్పుడు కానీ వేయాలి. అవే నాలుగు మళ్ళీ మనకి వంద రోజులప్పుడు వేయాలి. ఇట్లా ఈ వంద రోజుల వరకు వేస్తే చాలు, సరిపోతుంది. అంటే ఒక నాలుగు నుంచి ఐదు సార్లు ఇలా మనం చేయగలిగితే బ్రహ్మాండమైన, నికరమైన, స్థిరమైన కరెక్ట్ దిగుబడులు తీసుకుంటాం. అయితే మార్కెట్లో ఇప్పుడు మనకి చాలామంది అది ఎట్లన్నా కానీ ఎవరి నుంచన్నా కానీ సమాచారం ఒక కేజీన్నర కానీ పది కేజీలు ఇరవై కేజీలు అంటే మొక్క కావాల్సింది మనకి ఏంది, ఎన్పికే అయిపోయింది. కానీ కొంచెం వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కోసం హ్యూమిక్, సీవి సీవిడ్ తెల్లవేరు కోసం, హ్యూమిక్ ప్రధాన వేరు బాగా డెవలప్ అవడం కోసం, ఇంకొంచెం బూస్టింగ్ కోసం మనం హ్యూమిక్ సీవిడ్ అదనంగా ఇచ్చుకోవాలి. ఇవి ప్రతి వీడియోలో మనం లాస్ట్ గతంలో చెప్పాం, ఎప్పుడు చెప్తూనే ఉంటాం. హ్యూమిక్ మీకు దొరికితే బయట దొరికితే దాన్ని అప్లై చేసుకోండి. సీవిడ్ పైపాటికి మనకి పైపాటి స్ప్రేయింగ్లో ఉన్నాయి కాబట్టి పైపాటి స్ప్రేయింగ్లో చేసేసుకోండి. హ్యూమిక్ దొరికితే ముడి సరుకు పౌడరు మీరు ఫెర్టిలైజర్లు కలిపి వేసుకోండి, డన్. అంతేగాని మీరు పది కేజీల్లో, ఇరవై కేజీల్లో, కేజీన్నరలో, రెండు కేజీల్లో ఒక అద్భుతం ఉంది వేయగానే ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చిందని మీరు ఒక రెండు వేలు మూడు వేలు పెట్టి కొని కాంప్లెక్స్ ఎరువులు వేసి మీరు మోసపోవద్దు, నష్టపోవద్దు. వాస్తవంగా ఇప్పుడు మార్కెట్లో చాలామంది చెప్పేది ఏంటంటే ఇది ఒక పది కేజీలు వేయండి, దీంట్లో అన్నీ ఉన్నాయి వేయండి, ఇది వేస్తే అద్భుతంగా ఉంది అని అంటున్నారు. కాబట్టి ఒక ఎకరానికి దానినే వేయమనండి. కాంప్లెక్స్ ఎరువులు ఫెర్టిలైజర్లో కలిపి వేయకుండా వాటి ఒక్కదాన్ని దాంట్లో కలిపి వేయమనండి. అప్పుడు ఫెర్టిలైజర్ వేయని దానికి వేసి ఓన్లీ ఇది ఒక్కటే వేసేదానికి మంచి రిజల్ట్ వస్తే అప్పుడు మనం నమ్మొచ్చు. ఇదంతా ఏంటంటే కొంత మోసం జరుగుతూ ఉంటుంది. మీరు వేస్తే హ్యూమిక్స్ హ్యూమిక్ వేయండి, పౌడర్ దొరికితే, అంతేగాని ఇక కెమికల్లో ఫెర్టిలైజర్ మీరు ఏది కలపొద్దు. కానీ మార్కెట్లో చాలా మోసం జరుగుతుంది. అది యూట్యూబర్ల ద్వారా కానీ కంపెనీల ద్వారా కానీ నేను రైతుల తరపున చెప్తున్నాను, మోసపోవద్దు. ఎందుకంటే ఐదు కేజీల రూపంలో పది కేజీల రూపంలో అద్భుతమైన రిజల్ట్ వస్తుంది అంటే అది అబద్ధం అండి. కాంప్లెక్స్ ఎరువులు లేకుండా ఏమనండి, అది హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో అద్భుతం ఉన్నట్టు. కేజీన్నర ఇచ్చినా, రెండు కేజీలు ఇచ్చినా, ఎన్ని ఇచ్చినా సరే, మీరు పది కేజీలకు పౌడర్ ఇచ్చినా, ఇరవై కేజీలు బ్యాగులు ఇచ్చినా, ఏ ఇచ్చినా సరే వాటి మీరు ఒకసారి టెస్ట్ చేయండి. ఒక డిస్పోజల్ గ్లాసులో వాటర్ తీసుకొని దాంట్లో ఒక చెంచా కానీ ఒక చిటికెడు అందులో వేయండి. డిజాల్వింగ్ అంటే కరిగే స్వభావము ఒక మనకు అనుభవం పేలిన తర్వాత ఒక దుమ్ము ధూళి ఎట్లాగైతే ఆకాశంలోకి వస్తుందో పెద్ద విస్ఫోటనం లాగా, ఆ విధంగా మనకి ఏదైతే వాళ్ళు చెప్తున్నది ఉందో వాటి పేర్లు నేను చెప్పను, అవి మీకు వాటర్లో వేయగానే అంత కరిగిపోయి లోపల ఒక పొరలాగా బాగా, అంటే బాంబు పేలితే ఎలా ఉంటుందో అలాగా ఉండాలి. అంటే పైకి లేచినట్టు కాదు, మందు కరిగి లోపలికి అలా వెళ్తూ ఉంటుంది. నేను ఒకసారి బ్లాక్ గోల్డ్ అనేది పొటాషియం హ్యూమేట్ ఒక లాస్ట్ ఇయర్ మీకు ఒక వీడియో చేసి చూపించాను. పౌడర్ చిన్న దాంట్లో వేసేటప్పుడు ఒక బాంబు పేలినట్టు బాగా స్ప్రెడ్డింగ్నెస్ ఉంటుంది. స్ప్రెడ్డింగ్నెస్ అంటే కరిగి వ్యాపింప చేయగలిగే గుణం ఉంటేనే మీరు దాన్ని మనం వాడుకుంటే మంచిది. కానీ వాళ్ళు లభించే వాటిలో మీరు కొంటే ఒకసారి డిస్పోజల్ చెక్ చేసి చూడండి. ఇట్లా బయట చూసి మీరు ఇరవై రెండు వందలు, ఇరవై ఐదు వందలు, మూడు వేలు పెట్టి మోసపోవద్దు. అదంతా ఏం లేదు, ఉత్త ట్రాష్, అంత మించి ఏం లేదు. ఎందుకంటే దానివల్ల అద్భుతాలు జరిగితే అనేది మాత్రం కుదిరే పని కాదు. సపోర్టింగ్ హ్యూమిక్ చాలు. పైపాటుగా మనకి స్ప్రేయింగ్ సీవిడ్లు ఉన్నాయి. సీవిడ్ తెల్లవేరుకు అవసరం, తెల్లవేరు వృద్ధి కోసం అవసరం కాబట్టి దొరికితే అది కూడా మీరు డ్రిప్లోనో లేకుంటే నీళ్లు పెట్టేటప్పుడు సాయిల్ అప్లికేషన్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. సో ఈ విధంగా కాంప్లెక్స్ ఎరువులకు సంబంధించి మొదటి దఫా దఫా ఎరువులు అయిపోయిన తర్వాత రెండు, మూడు, నాలుగు ఈ నాలుగు దఫాలు వంద రోజుల పాటు ప్రతి ఇరవై రోజులకి పాటు డిఏపి డైరెక్ట్ ఎరువులు వేసేసుకోవాలని, వేస్తేనే నికరమైన మంచి దిగుబడి పొందుతారని కోరుకుంటున్నాను. So thank you, thank you so much.